హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to Usha talk channel. Yes, మేము వచ్చేసి టపాసులు కొనుక్కోవడానికి వెళ్తున్నాము. ఆల్మోస్ట్ టపాసులకి కొనుక్కోవడానికి మేము దగ్గరలో ఉన్నాము. ఎన్ని కొంటామనేది తెలియదు. రేట్లు మాత్రం బీభత్సంగా ఉన్నాయి. అండ్ ఒక చోట 650 ఉంది అండ్ ఒక చోట 799 ఉంది రేట్ వచ్చేసి. చూద్దాం, ఒక చోటకైతే వెళ్ళాను, అక్కడ అంత రీజనబుల్గా లేవు. అండ్ నెక్స్ట్ ఇంకో చోటకు నేను ట్రై చేస్తున్నాను. అక్కడ కూడా రేట్స్ అనేవి ఎలా ఉన్నాయో వీడియో తీసి పెడతాను. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. కమెంట్ చేయడం మర్చిపోకండి. పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు అప్డేట్ వస్తుంది. And thank you so much.
నేను అన్ని రకాలు వేసాను. కవర్ పెద్ద ఇది తేడా ఏముండదు. నీకు పక్క పెడతామా పక్క పెట్టా. అదిగో కాకరపోతు పెద్ద చేసాను.
కాకరకాయ.
ఎంత పడుతుంది బాక్స్?
Kilo madam, kilo 800. ఏవి తీసుకున్నా పర్లేదు. U shape. అందులో 5 పీసెస్ ఉంటాయి, 10 పీసెస్ వస్తాయి.
ఇవి వచ్చేసి చిచ్చి బుడ్లు, చిన్నపిల్లల అగ్గిపెట్టెలు. ఇవి కూడా అగ్గిపెట్టెలు, మ్యాచ్ బాక్సెస్ వచ్చేసి 1000 వాళ్ళ. ఇది కూడా తూకమేనా? ఇదే 2 కేజీలు ఉందిగా.
మీకు విడిగా కావాలి 1300 పడుతుంది మేడం, సింగిల్ పీస్.
ఓకే. చిన్నపిల్లలు ఆడుకోవడానికి తాళ్ళు, బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా చిచ్చు బుడ్లే. ఇవి వచ్చేసి మనకి తారాజువలు.
10 పీసులు ఉంటాయి.
ఇవి భూచక్రాలు. అన్నీ కేజీస్లోనే అమ్ముతున్నారు. కేజీ వచ్చేసి 800 అండ్ 799, అంటే మనం 800 వేసుకోవచ్చు.
వాస్కోలో ఫర్నిచర్ షాపులు ఉంటాయి కదా అన్నీ. ఇది 100 వెయ్యి వస్తాయి కదా ఇవి.
నువ్వు చూస్తున్నావా? ఏమైంది? ఒకటొకటి తీసుకో. ఎంత వెయిట్ ఉన్నాయిందిరా బాబు.
చాలా డిఫరెంట్గా ఉంది. ఇది ఏంటో నాకు తెలియదు. చిచ్చుబుడ్లు అయ్యి ఉంటాయి. ఇవి కూడా టాప్ టాప్. ఇంక ఇవన్నీ పెద్దవాళ్ళు ఆడుకునే బాంబులు, మనం వాటి జోలికి వెళ్ళకూడదు. ఇంకా పెద్ద బాంబులు కావాలంటే ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ పెద్దవాళ్ళవే. Thank you so much నా వీడియో చూసిన వాళ్ళందరికీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ ఉంది ఇంకోటి, ఇది కూడా బాగుంది. ఇవన్నీ చిచ్చు బుడ్స్. టాటా, బాయ్. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. టాటా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.